చేపల వేట. పనిమీద పట్నం వెళుతున్న చంద్రయ్యకు దారిలో ఒక చెరువు కట్ట మీద ఒక వింత దృశ్యం కంటబడింది. అదేమిటంటే, ఇద్దరు వ్యక్తులు చేతిలో చెరొక అద్దము పట్టుకొని సూర్యుడు అద్దాలలో ప్రతిబింబించగా వచ్చిన కాంతిని చెరువు నీటిపై ప్రసరింపచేస్తున్నారు. సంగతేమిటో తెలుసుకుందామని చెవు చెరువు కట్ట ఎక్కిన చంద్రయ్య ఆ ఇద్దరిలో ఒకడు తమ ఊరివాడే అయిన కిష్టయ్య అని గ్రహించాడు. రెండవ వాడు ఆజానుబాహువు, చారల పంచ గల్ల చొక్కాతో పట్నంవాడిలా కనిపిస్తున్నాడు. చంద్రయ్య వాళ్ళిద్దరినీ సమీపించి, వింతగా ఉందే, ఏమిటి మీరు చేస్తున్నది అని అడిగాడు. ఆ ప్రశ్నకు పట్నంవాడు, తెలియని వాడికి ప్రతీదీ వింతే, లోకమే ఒక పెద్ద వింత. మేము చెరువు కట్టపై ఉన్నాం, దిగువన చెరువున్నది, చేపలు పడుతున్నాం అని అన్నాడు. ఇది విని చంద్రయ్య ఆశ్చర్యపోతూ, ఇదేదో మహా వింతగా ఉందే, వల వేసి చేపలు పట్టగా చూశాను, గాలంతో పట్టగా చూశాను, ఇలా చేపలు పట్టగా ఎన్నడూ చూడలేదు. ఇంతకు చేపల్ని ఎలా పడతావు అని అడిగాడు. ఇది చేపల వేట విద్య. ఈ విద్య నేర్చినవాడు నీళ్లలో దిగి కాళ్లకు చేతులకు బురద చేసుకోనవసరం లేదు, వల గాలాల్లాంటివి మోయనవసరం లేదు అన్నాడు పట్నంవాడు. చంద్రయ్య మరింత ఆశ్చర్యపోయాడు. పట్నంవాడు కోపంగా, మా తాత తండ్రుల నుంచి నేర్చిన విద్యను నీకు ఉచితంగా చెప్పడానికి నేనేమైనా అమాయకుణ్ణి అనుకున్నావా? ఇతన్ని చూడు, ఒడ్డున నిలబడి చేపలు పట్టే రహస్యాన్ని నా దగ్గరే తెలుసుకొని నాకే పోటీగా నిలబడ్డాడు. నాకెంత నష్టం! నీకు మరీ అంతగా ఈ విద్య నేర్వాలని ఉంటే నాకు యాభై రూపాయలు ఇవ్వు, ఈ రహస్యం నీకు చెప్పేస్తాను అన్నాడు. చంద్రయ్య వెంటనే రొంటి నుంచి డబ్బులు తీసి లెక్కపెట్టి యాభై రూపాయలు పట్నం వాడికి ఇచ్చాడు. అతడు డబ్బు భద్రం చేసుకుని చంద్రయ్యతో, ఉన్న కిటుకంతా ఈ అద్దంలోనే ఉంది. మాలాగే కదలకుండా నిలబడి సూర్యకిరణాల కాంతిని చెరువు నీటిలో ఒకే చోట పడేలా చేస్తూ ఉండు. చేపలు ఎండదెబ్బకు సొమ్మసిల్లి నీటిపైకి తేలతాయి. తరువాత వాటిని పట్టి ఒడ్డుకు చేర్చుకోవడమే మన పని అన్నాడు. చంద్రయ్య, ఇంతవరకు ఇలా ఎన్ని చేపలు చిక్కాయి అని అడిగాడు పట్నం వాణ్ణి అనుమానంగా. అతడు నవ్వి, నీతో కలిపి ఆరు అన్నాడు. మోసం, దగ అంటూ చిందులేశాడు చంద్రయ్య. ఊరికే అరిచి ఉపయోగం లేదు. నీలాంటి మరో చేప వచ్చి నాకు చిక్కిందాకా నాతో పాటు అద్దం పట్టుకొని నిలబడ్డావంటే పాతిక రూపాయలు తిరిగిస్తాను, సరేనా అంటూ అప్పటిదాకా తనతో పాటు నిలుచున్న కిష్టయ్య చేతిలో పాతిక రూపాయలు పెట్టాడు. అరగంట కాలం గడిచింది. అంతలో చెరువు కట్ట అవతలి వైపు నుంచి కిష్టయ్య నలుగురు మనుషులతో వస్తున్నాడు. అందరి చేతుల్లో దుడ్డుకర్రలున్నాయి.
వాళ్ళను చూసి పట్నంవాడు ముందుగా సంతోషించి తరువాత అనుమానంగా, నా దగ్గర చేపల వేట నేర్చినవాడు మరి నలుగురిని ఆ విద్య నేర్చుకునేందుకు తీసుకువస్తున్నాడు, బాగానే ఉంది. మరి చేతిలో ఆ దుడ్డు కర్రలేమిటి అన్నాడు. చంద్రయ్య పెద్దగా నవ్వి, వాళ్ళు దుడ్డు కర్రల వేట నీకు నేర్పేందుకు వస్తున్నారు. కాళ్ళు చేతులు విరిగాక నువ్వు పట్నం ఎలా పోగలవా అని విచారంగా ఉంది అని అన్నాడు. వెంటనే పట్నం వాడు కిష్టయ్య చంద్రయ్యల నుంచి తీసుకున్న డబ్బుతో పాటు మరికొంత డబ్బును చంద్రయ్య చేతిలో పెట్టి తిరిగి చూడకుండా పట్నం కేసి పరిగెత్తాడు. ధన్యవాదాలు.